హాయ్ అండి అందరికీ, welcome back to channel A to Z life thoughts. So ఇవాల్టి వీడియో మన గణపతి నిమజ్జనం వీడియో అనమాట. సో ఇక్కడ ఆంటీ వాళ్ళందరూ మార్నింగే కిందకు వచ్చేసి వంటలను అయితే స్టార్ట్ చేసేసారు. అందరు వచ్చేసారండి. అందరు వచ్చి ఎంచక్కా అసలు వంటలు చేశారంటే నేను ఒక్కదాన్నే లేటు. సో ఎందుకు అనేది దియాకి జ్వరంగా ఉంది కదండి, తనకి అంతా మళ్ళీ మెడిసిన్ వేసుకొని రెడీ చేయించుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. అంతలోపల ఇక్కడ అందరూ వచ్చేసి చేసేస్తున్నారు కూడా. అయిపోయినాయి. నేను వచ్చేసరికల్లా ఆల్మోస్ట్ అన్ని వంటలు కంప్లీట్ అయిపోయినాయి. జస్ట్ నేను కొద్దిసేపు వచ్చి వీడియో తీసేసుకున్నాను అంతే. సో ఇంకా ఆ రోజు మధ్యాహ్నమే లాస్ట్ పూజ అనమాట వినాయకుడికి. ఇంకా తర్వాత నిమజ్జనం అనమాట. సో ఇంక ఇక్కడైతే లాస్ట్ హారతి ఇచ్చేసి పూజ చేసి హారతి ఇచ్చి వినాయకుడిని అయితే కదిలియ్యాలన్నమాట. సో ఇక్కడ జెంట్స్ అందరు కలిసి వినాయకుడిని 3 సార్లు కదిలిస్తూ ఉన్నారు. గణపతి బప్పా మోరియా అనుకుంటూ 3 సార్లు కదిలిచ్చారనమాట. లాస్ట్ టైం కన్నా ఈసారి వినాయక చవితి వినాయకుడిని పెట్టడము పూజలు చేయడం చాలా బాగా జరిగింది. నైట్ పూట అసలు అన్నం ఎవరు తినేవాళ్ళు కూడా కదా, మొత్తం ప్రసాదాలే అన్నమాట. సో చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి భోజనాలు అయితే చేస్తున్నామండి. నిజంగా ఎంత బాగా చేశారో భోజనాలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. చాలా బాగా చేశారు భోజనాలు కూడా. నేను తినేసాను, తినేసిన తర్వాత వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇక్కడ తినేసి అందరు కాసేపు రిలాక్స్ అయితే అయ్యారు. ఎందుకంటే మళ్ళీ సాయంత్రము వేలం పాట ఉంది, పిల్లల డ్యాన్సులు ఉన్నాయి, ఇంకా ఫొటోసు నిమజ్జనం అన్నీ ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా రిలాక్స్ అవుతున్నారు కాసేపు. సో ఇంకా సాయంత్రం అయితే పిల్లల డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయినాయండి. అందరూ నిమజ్జనానికి అయితే ఇంకా ఎల్లో థీమ్ అనుకున్నారన్నమాట. ఎల్లో డ్రెస్సులు వేసుకొని అందరు కిందకైతే వచ్చారు. ఇక్కడైతే ఇంకా పిల్లలు డ్యాన్సులు స్టార్ట్ చేశారు. నేనైతే వాయిస్ పెట్టలేదులేండి, పాటల వాయిస్, మళ్ళీ కాపీరైట్ ఎక్కడొచ్చిద్దాం అని చెప్పేసి తీసాను అనమాట. యాక్చువల్లీ వాళ్ళు కళ్యాణి వచ్చా వచ్చా సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. బాగా చేశారన్నమాట. ఇంకా సందడి, ఏదైనా పండగ సందడి అంటేనే పిల్లలు ఉంటేనే సందడి బాగా. సో మీ వినాయకుడి నిమజ్జనం ఎలా జరిగింది అనేది నాతో మాత్రం షేర్ చేసుకోవాలంటే తప్పకుండా ఫస్ట్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోస్ కనుక నచ్చితే మాత్రం మీ వాళ్ళకి షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే మాత్రం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. సో ఇక్కడైతే ఇంకా వేలం పాట స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ లడ్డు, పెద్ద లడ్డు ఒకటి, చిన్న లడ్డు ఒకటి అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళకి ఇలా సాల్వ కప్పి అలా చేస్తారు కదా సన్మానం, అలా చేసేసి ఇంకా ఫుల్ డ్యాన్సులతోని లడ్డు పాటనైతే కంప్లీట్ చేశారన్నమాట. డ్రమ్స్ అవన్నీ చాలా చాలా గట్టి గట్టిగా డ్రమ్స్ అవన్నీ అనమాట. ఒక్కచోట మాత్రమే నేను రియల్ వాయిస్ పెట్టాను, ఇంకా మిగతా అంతా మ్యూట్ పెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట.
సో ఇక్కడైతే లడ్డు పాట కూడా అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇంకా చూడండి డ్యాన్స్. సో ఇదండి వీడియో, ఇవాళ వీడియో చిన్న వ్లాగే చేశాను, గణపతి నిమజ్జనం వ్లాగ్. సో కొన్ని ఫొటోస్ అయితే లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. మళ్ళీ మళ్ళీ రేపటి వ్లాగ్తో, రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు రేపు వస్తాను. Until then take care, be happy. So వీడియోస్ని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. రేపు కలుద్దాం.